పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన Operation Sindoor నేపథ్యంలో పాకిస్తాన్తో యుద్ధం సాగుతున్న క్రమంలో తెలుగు సినీ పరిశ్రమ నుంచి చాలా మంది సెలబ్రిటీలు ముందుకు వచ్చి తమ మద్దతు తెలియజేస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా ఇండో పాక్ తొలి యుద్ధం పంతొమ్మిది వందల అరవై ఐదులో జరుగుతున్నప్పుడు ఆనాటి అగ్రనటుడు ఎన్టీఆర్ స్పందన సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పదిహేడు రోజుల పాటు పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆగస్టు ఐదు నుంచి సెప్టెంబర్ ఇరవై రెండు వరకు యుద్ధం జరిగింది. అమెరికా జోక్యంతో తాష్కెంట్ ఒప్పందంతో ఆ యుద్ధం ముగిసింది. ఆ యుద్ధ సమయంలో ఎన్టీఆర్ దేశ రక్షణ నిధికి విరాళాలు సేకరించారు. ఇందుకోసం ఎన్టీ రామారావు విజ్ఞప్తి జయం మనదే అంటూ ప్రజలకు రాసిన లేఖ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. మన భద్రత కోసం, దేశ గౌరవం కోసం దుష్ట శత్రువునెదుర్కొని భీకర సంగ్రామంలో ప్రాణత్యాగం చేస్తున్న సోదర భారత వీర సైనికుల సహాయార్థం దేశ రక్షణ నిధి సేకరణకై నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్య కేంద్రాల్లో ప్రదర్శనలీయ సంకల్పించాను. నా అభిమానులు ఆదరణ, యావదాంధ్ర ప్రజానీకం ఆశీస్సులు, మా పరిశ్రమ అండదండలు ఈ ప్రజాహిత కార్యాన్ని జయప్రదం చేయగలవని విశ్వాసం, గతానుభవమే నన్నీ కార్యానికి పురికొల్పినవని పేర్కొన్నారు. మాతృభూమి సంరక్షణకై తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని జైహింద్ అంటూ ఎన్టీఆర్ ప్రజలకు బహిరంగ లేఖ రాశారు. ఇండియన్ ఆర్మీకి విరాళాల ప్రతిపాదనలు వినిపిస్తున్నాయి. ఇందులో ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తన తాజా చిత్రం సింగిల్ సినిమా వసూళ్ల నుంచి వచ్చిన లాభాల్లో కొంత భాగాన్ని మన సైనికులకు ఇస్తానని ప్రకటించారు. అదేవిధంగా Vijay Deverakonda సైతం తన రోడీ వేర్ బ్రాండ్ నుంచి వచ్చే లాభాల్లో కొంత ఆర్మీకి అందజేయనున్నట్లు ప్రకటించారు. మా సపోర్ట్ మన సైనికులకు ఎప్పుడూ ఉంటుందని భారత్ మాతాకి జై అంటూ పేర్కొన్నారు.